Hello friends, welcome back to my do vlogs. So friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ lucky పాప ఎలా ఉందని అడుగుతున్నారు కదా, పాప కూడా బాగుంది. సో పాపను వదిలిపెట్టి ఎలా ఉంటాను చెప్పండి, పాప మాతోనే ఉంటుంది. కాకపోతే ఇంకా కొంచెం పండగ అన్నాక ఇంకా బిజీలో ఉంటుంది. ఇంకా స్పెషల్గా lucky పాపను చూసుకోవడానికి ఎనీ టైం అయితే తమ్ముడైతే lucky దగ్గరే ఉంటాడు. ఇంకా అవన్నీ చూసుకుంటూ మా పనులు మేము చేసుకుంటూ ఉంటామన్నమాట. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇవాళ అయితే ఇంకా మా ఆడపడుచులు మా ఆడపడుచులకైతే మేము ఒడిబియ్యం పోస్తున్నాం. అండ్ మాకైతే అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోస్తున్నారు. ఎందుకంటే ఇదంతా కూడాను మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను ఈ వీడియోలో. ఒడిబియ్యం పోసుకోవడానికి కూడా ఒక రీజన్ ఉందన్నమాట. టెంపుల్ ఓపెనింగ్ చేశాం కదా, ఇంకా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఇలా ఒడిబియ్యం అయితే పోసుకున్నారు. ఇంకా అందులో మేము కూడా ఇంకా పూజ చేసుకున్నాం కాబట్టి ఇంకా మా ఆడబిడ్డలు మేము ఇంకా ఒకే ఊర్లో ఉంటాము, ఒకే తండ అన్నమాట, ఇద్దరు ఆడబిడ్డలు. అండ్ ఈమె వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ, మీ అందరికీ తెలుసు కదా. సో అది ఇంకా ఫస్ట్ అయితే పెద్ద ఆడబిడ్డకైతే ఒడిబియ్యం పోస్తున్నాను. ఇంకా మా చిన్న ఆడబిడ్డకు రమ్మంటే ఆమె రాలేదు, బిజీ ఉంది, ఏదో పని ఉంది, రానప్పుడు ఏం చేస్తున్నా చెప్పండి. మనం అంతకు ప్రయత్నం రమ్మని చెప్పాము, బట్ తను రాలేదు. అందుకే ఇంకా మా పెద్ద ఆడబిడ్డకైతే ఒడిబియ్యం పోస్తున్నాను.
काम करना तो मुश्किल हो गया। अब अपना तो काम ही सिलेंडर डिलीवरी का है। पिछले महीने पिछले महीने तो इतनी हालत खराब हो गई थी, खाली सिलेंडर उठाने तक में जा नहीं सकते थे। भैया मेरी खराब हालत देखकर एक दिन एक बगल के गार्ड साहब ने मुझे रोका और कहा,
वो मेरा
मेरे गर्दन और कंधे पर बीपी वाला दूसरा कोई प्रोडक्ट मार्केट में है ही नहीं। और दूसरा सबसे खास, ये जिस साइंस पर
तमतो झालं म्हणून
आपण आपण घालणार वर कसं घाला? हम एवढी घालू होता वर कसं घालू?
हा, आपण मोडी घालणार.
दोस्तों, साथियों, माताओं, बहनों, अभी शोध करने पर आपको दो की जगह तीन
ఫేస్ కనిపించాలి కదా.
ఏం
అరే ఏం చేస్తారు కనిపించాలి కదా అక్క, నువ్వు అని మాట్లాడుతావు.
घुटनों का, कमर का या जोड़ों का दर्द आता है तो हम इलाज के लिए भागते हैं। फिर महंगी किस्मत वाले लोगों तक दमदार पहुंचता है और उन्हें सभी लोगों से आग्रह करता हूँ कि महंगे इलाज या जांचों के पहले रुकिए, सीधे दमदार मंगवाइए और आपको फायदा हो तो सभी को बताइए ताकि वो भी आपकी तरह स्वस्थ और प्रसन्न हो।
पंद्रह बीस मिनट कहीं खड़े हो जाओ तो घुटने जाम हो जाते थे मेरे, और फिर दर्द, ऐसा दर्द कि पूछो मत। तो मेरे हस्बैंड ने तो बोला कि कमाते किसके लिए आखिर, जो डॉक्टर बोल रहा है वो करवा लो। पर मैंने कहा कि नहीं, पहले मुझे धुएं वाला दमदार ट्राई करने दो। मैंने लगाया और आप मानेंगे नहीं, वो जो टीवी में दिखाते हैं ना धुएं जैसा, बिल्कुल वैसा ही दिखा। और पूरी दवा ऐसा लगा कि मेरे घुटने के अंदर तक जा रही। और अब दो ट्राई करवा लो मुझसे, दमदार ने तो मेरे घुटने घर बैठे ही नए जैसे कर दिए।
इस दवा के दम जोड़ों, मसल और नसों की तमाम तकलीफों दमदार का कोई मुकाबला नहीं है, इसलिए अब आप देर न करें, अभी फोन कीजिए और केंद्र से सीधे अपने घर की दवा दमदार प्राप्त कीजिए। आप हमेशा स्वस्थ रहें, फिट रहें, खुश रहें। दोस्तों, आपका वीक डाइजेस्टिव सिस्टम यानी कमजोर पाचन तंत्र ही है आपकी नब्बे परसेंट हेल्थ प्रॉब्लम्स का सबसे बड़ा कारण। अपने कमजोर हो चुके पेट के कारण ही लोग कॉन्स्टिपेशन, कब्ज, गैस, एसिडिटी, इंडाइजेशन और आगे चलकर पाइल्स जैसी खराब बीमारियों से झेलते हैं, क्योंकि इन प्रॉब्लम्स का कोई सही, सुरक्षित और स्थायी इलाज उन्हें अभी तक नहीं मिल पाया है।
सुबह पेट साफ नहीं होता और फिर दिन भर
ఒకసారి కడప దాటి
ఓకే, అయిపోయిందా?
అండ్ ఫ్రెండ్స్, ఇంకా మా పెద్ద ఆడపడుచుకైతే ఇంకా ఒడిబియ్యం పోసేసామండి. సో ఏమొచ్చేసి మా సెకండ్ ఆడపడుచు, నడిపి ఆడపడుచు అన్నమాట. యాక్చువల్గా అయితే వాళ్ళకు ఒడిబియ్యం లేదు, కాకపోతే నేనే ఇంకా బట్టలు తీసుకున్నాను. ఇంకా ఇద్దరు ఆడపడుచులకు ఎలాగో బట్టలు పెడుతున్నాం కదా, తనకు కూడా పెడదామని చెప్పేసి ఇంకా మా ఇష్టం కొద్ది అయితే తనకు కూడా బట్టలు పెట్టామన్నమాట. సో ఇది ఇది అంతా కూడా అనుకోకుండా చేసిన ప్రోగ్రామ్ అన్నమాట. ఇది అసలు ఫస్ట్ నుంచి అనుకోలేదు ఇవన్నీ. మేము యాక్చువల్గా అయితే ఇంకా పండుగ, ఊర్లో పండుగ అయితే అందరి పాటు ఇంకా అందరితో పాటు మనం కూడా చేసుకోవాలి కాబట్టి అలాగా ఇంకా తనకు కూడా బట్టలు అయితే పెట్టేశాము. సో ఇది ఇంకా మా చిన్న ఆడపడుచు అయితే చెప్పాను కదా, ఇంకా రాలేదు తనైతే. ఇంకా సర్లే, ఇంకా రానప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి. ఇది ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళు అయితే మాకు ఒడిబియ్యం పోస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి మా నాన్న ఏదో స్మాల్ జోక్ చేస్తూ ఉన్నారు, అందుకనే ఇంకా అలాగా ఇంకా అమ్మ వాళ్ళు కూడా మా ఇద్దరికి బట్టలు తీసుకొచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా మాకైతే ఒడిబియ్యం పోస్తూ ఉన్నారు.
అది ఆపేయాలా?
కూర్చో.
అది ఆపేయాలా?
స్నానం చేయి.
కట్ చేయ.
कोई भी दवाई तुरंत या गोली खाना खतरनाक होता है। ये हमारे सिस्टम को डैमेज करते हैं। आपकी आंखों की प्राकृतिक चिकनाई को, यहाँ तक कि उसके अंदर की नाजुक लेयर को बाहर कर देते हैं। जब आप सुप्रा गट सेवेंटी शुरू करेंगे तब आपको डाइजेशन को स्वस्थ होने के सुख का पता चलेगा। असल में आपके पेट के एक एक ऑर्गन के एक एक सेल में प्राण वायु का संचार हो जाएगा और पूरा सिस्टम एकदम यंग हो जाएगा।
मोटा हाल बेटे पाँच मिनट
पेट का बड़ा ही अजीब
राजू हमसा बाटल मोटी मंगाया
हाँ हाँ हाँ।
इस चक्कर
కొంచెం అనిలే మాలం
आणि
ना हो इस दर्द के कारण पंद्रह साल से झेल रहा था तब जाकर अब मुझे
बाय बाय झाले सर्व
బాయ్.
मिला पेट का
బాయ్ చేయాలి బాయ్ కదా.
क्या दवाई एक बार में पेट बिल्कुल साफ।
అంతా
खराब पाचन तंत्र को अगर
पापा
सत्तर दिनों की
इथे बार
शुरू करेंगे पहले आंखों पर बरसों से जो मल जमा है वो साफ हो, फिर इनर लाइनिंग जो
शेंगा
हाँ?
सॉफ्टनेस और चिकनाहट वापस आएगी, लिवर ठीक से काम करने लगेगा।
पूजा जणी आणि काम केलं
ये बदलाव करने में लगेंगे। इसलिए कहलाता है
ननकी
सेवेंटी।
अंक
आप ऑर्डर करें और निश्चिंत होकर करें। ये हजारों लाखों लोगों के खरा उतरा है।
भलो नहीं बेटा भलो
अरे पाँच है नहीं।
बरा बेटा
మళ్ళీ పైసలు ఎప్పుడు అవుతుంది సార్? అనిత మళ్ళీ బ్యాంక్లో వెళ్ళి పైసలు ఎప్పుడు అవుతుంది?
दुसरे दुसरे
కొంచెం కొంచెం पाँच हफ्ता करना है।
चावल बुद्धि से बेटा बड़ा बेटा भाई।
पाँच हजार।
जो इन प्रॉब्लम का जड़ से इलाज करता है, ऊपर से लेकर नीचे पूरे डाइजेशन सिस्टम को फंक्शन करता है। एक और बड़ी रिमार्केबल बात यह है कि को बड़ी एडवांस साइंटिफिक तैयार किया जाता है और आधुनिक
चलो।
काय बाबा पिसा घाल लोक सुने.
जाणगे ईटाजले ताटे.
काय यार रे. हो हा सरे बस बाप पिसा घाला आपण देने. हा घाला नाही आपण.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే నేను మా ఆడపడుచులకు అమ్మ వాళ్ళు మాకైతే ఒడిబియ్యం కార్యక్రమం మొత్తానికైతే ఇలా జరిగిన తర్వాత చిన్నగైతే ఫోటోషూట్ అన్నమాట. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటికే లాస్ట్ వీడియోలో చూపించాను కదా, వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ పార్ట్ వన్ పార్ట్ టూ లాగైతే వీడియోలు పెట్టాను. అండ్ ఇక్కడైతే ఇంకా చుట్టాలందరూ కూర్చున్నారు, చుట్టాలు ఇంటి వాళ్ళు అందరు ఇక వచ్చిన వాళ్ళందరూ ఇలా కూర్చొని అయితే ఇంకా ఉంటుంది కదండి. ఇంకా తెలంగాణలో అయితే ముక్క చుక్క అన్నీ కంపల్సరీ కదా, మీకు తెలియందా, పండగ అంటేనే అది కదండి. సో అందరైతే కూర్చొని అయితే ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళ పని వాళ్ళు కానిస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూడండి ఇంకా ఎవరి పనిలో వాళ్ళు బిజీ అన్నమాట. సో ఇక్కడ వచ్చి ఇంకా అందరు చుట్టాలందరూ కూర్చొని ఇంకా సిట్టింగ్లో ఉన్నారు, ఫుల్ బిజీ బిజీగా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా తెలిసిందే కదా, ఇంకా ఇవన్నీ కామన్ అన్నమాట. ఇంకా చూపించడానికి ఇదంతా అవసరమా అంటే అవసరమే ఎప్పుడైనా కానీ, ఇవన్నీ కూడా గుర్తుగా ఉంటాయి. ఇంకా తెలుసు కదా మీ అందరికీ యూట్యూబ్ అంటే నాకు ఒక గుర్తింపు, ఒక మెమొరీ లాగా అన్నమాట అది వచ్చేసి. సో అందుకనే ఇంకా ఇంకా వాళ్ళు కూర్చుంటే వీళ్ళందరూ చూస్తూ ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇంకా తినాలి. సో నెక్స్ట్ అదే ప్రాసెస్ అన్నమాట. వాళ్ళంతా అయిపోయిన తర్వాత ఇది మా ఇల్లు. యాక్చువల్గా అయితే హోమ్ టూర్ చేద్దామని అనుకున్నాను, బట్ కుదరలేదు. నెక్స్ట్ ఇంకా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీగా చూపిస్తాను. ఇంకా చుట్టాలతోని ఇవన్నీ పనులు వంటలు ఇవన్నీ ఉండడం వల్ల అయితే ఇంకా హోమ్ టూర్ చేయడం కుదరలేదు. ఇది చూపిస్తున్నది వచ్చేసి మా బావ బావ వాళ్ళ ఇల్లు అండ్ మా ఇల్లు రెండు పక్క పక్కనే ఉంటాయి, ఇంకా వేరే కొంచెం డిస్టెన్స్లో ఉంటాయి.
మటన్ కర్రీ, బగారా రైస్ అందరం తింటున్నాం ఇక్కడ. సో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. మటన్ కూర మా ఆడపడుచు వండింది, ఎట్లుందో చెప్పాలి. మా ఇద్దరు యారాళ్ళు అక్కడ, ఇద్దరు యారాళ్ళు, ఆడపడుచు, మా ఇంకో యారాళ్ళు, మా బిడ్డే, మా మేనకోడలు, ఇక అంతా మొత్తం ఫ్యామిలీ. ఒక్కొక్కరికి బీపీ ఎక్కువ ఉంటది, ఒక్కొక్కరికి తక్కువ ఉంటది అని అట్లా తక్కువ చేసి.
అండ్ ఫ్రెండ్స్ ఒకటి అనిపించవచ్చు, అక్క నువ్వు తిన్న తర్వాత lucky పాపకు పెడుతున్నావా అని చెప్పేసి. కాదండి, పాపకే ఫస్ట్ పెట్టాను, కాకపోతే వీడియో అయితే లాస్ట్ పోస్ట్ పెట్టాను అన్నమాట. సో lucky తిన్న తర్వాతనే నేను తిన్నాను. సో ఇది మొత్తానికైతే ఊళ్ళో పండగ వాతావరణం ఎలా అనిపించింది ఒక కామెంట్ చేయండి. I hope మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.